సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పేదలకు ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జహీరాబాద్ పట్టణంలో 2023 సెప్టెంబర్లో 660 మంది లబ్ధిదారులకు పేదలకు ఇండ్ల పట్టాలు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన ఇచ్చారు. 2 సంవత్సరాలు అవుతా ఉన్నాం, ఇప్పటిదాకా పొజిషన్ మాత్రం చూపించడం లేదు, తాళాలు ఇవ్వడం లేదు. అక్కడ ఉన్న లబ్ధిదారులు పేదలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే వాళ్ళందరికీ కూడా తాళాలు ఇప్పించి ఇండ్లు అప్పగించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తూ వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో అనేక చోట్ల ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేసి నిర్మానుష్యంగా ఉంటాయని శిథిలావస్థకు వస్తూ ఉన్నాయి. ఆ డబుల్ బెడ్రూమ్లకు కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు లబ్ధిదారులకు ఇవ్వకుండా వృధా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. నారాయణఖేడ్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తయి ఉన్నాయి. సంగారెడ్డి పక్కనున్న హనుమాన్ గడ్డలో కూడా ఇండ్లు ఇంకా పూర్తి కాలేదు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి తక్షణమే ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తయినాయో వాటిని వెంటనే లబ్ధిదారులకు కేటాయించి వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు మేము డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఇండ్ల స్థలాలు కూడా ఈరోజు సంగారెడ్డి కానీ, సదాశివపేట కానీ, పటాన్చెరు కానీ అనేక చోట్ల ఇండ్ల స్థలాలు లేక పేదలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంటి కిరాయి కట్టలేకపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చారు, పేదలందరికీ ఇంటి స్థలం ఇస్తాను, ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నాడు, ఇందిరమ్మ ఇంటి పట్టాలు ఇస్తానన్నాడు, ఎందుకు ఈరోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం లేదని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సంగారెడ్డిలో ప్రభుత్వ జాగాలు ఉన్నాయి, కొండాపూర్లో ప్రభుత్వ జాగాలు ఉన్నాయి, సదాశివపేటలో ప్రభుత్వ జాగా ఉంది, జహీరాబాద్ ఉంది, పటాన్చెరులో ఉన్నాయి. ఈ ప్రభుత్వ జాగాలు ఇళ్ల స్థలాలు కేటాయించినవి కూడా తిరిగి తీసుకొని టీఎస్ఐఐసికి కేటాయించి కంపెనీలకు ఈరోజు పెద్ద ఎత్తున ఇస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఒక దళారి వ్యాపారం లాగా, రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా చేస్తుంది, కరెక్ట్ అయింది కాదు. కాబట్టి వెంటనే పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లబ్ధిదారులకు ఇవ్వకపోతే మాత్రం లబ్ధిదారులందరినీ కూడా, పేదలందరినీ కూడా సమీకరణ చేసి ఆ డబుల్ బెడ్రూమ్లను మొత్తం కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.